నమస్కారం. ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకోబోయే విషయం Ayushman Card Download 2026. చాలామంది ఇంకా అయోమయంలో ఉన్న ప్రశ్న ఒక్కటే: మొబైల్ నంబర్తో నిజంగా Ayushman Card డౌన్లోడ్ చేయగలమా? మధ్యవర్తులు అవసరమా? డబ్బులు కట్టాలా? వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్గా క్లియర్గా చెప్పబోతున్నాం. ఆయుష్మాన్ భారత్ PMJAY అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం. దీనిని అమలు చేస్తున్నది నేషనల్ హెల్త్ అథారిటీ. ఈ స్కీమ్ ద్వారా అర్హులైన ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 5 లక్షల వరకు క్యాష్లెస్ వైద్యం లభిస్తుంది. కానీ ఈ ప్రయోజనం పొందాలంటే తప్పనిసరిగా ఆయుష్మాన్ కార్డ్ ఉండాలి. ఇప్పుడు అసలు ప్రాసెస్ చూద్దాం. ముందుగా మీరు beneficiary.nha.gov.in అనే అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఇదే అసలైన పోర్టల్. ఇతర వెబ్సైట్లు లేదా లింకులు నమ్మొద్దు. హోమ్ పేజ్లో లాగిన్ లేదా జనరేట్ ఆయుష్మాన్ కార్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేసిన తరువాత మీ రాష్ట్రాన్ని సెలెక్ట్ చేయాలి. ఇది చాలా ముఖ్యమైన స్టెప్, ఎందుకంటే రాష్ట్రం తప్పుగా సెలెక్ట్ చేస్తే మీ డేటా కనిపించదు. తరువాత స్కీమ్గా తప్పనిసరిగా PMJAYనే ఎంచుకోవాలి. చాలామంది ఇక్కడే తప్పు చేస్తారు. తరువాత సెర్చ్ బైలో ఆధార్ నంబర్ లేదా మొబైల్ నంబర్ ఎంపిక చేసుకోవచ్చు. ఆధార్కు లింక్ అయిన మొబైల్ నంబరుంటేనే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వెరిఫికేషన్ ఎందుకు అంటే మీ వివరాలు మరెవరి చేతుల్లోకి వెళ్లకుండా భద్రత కోసం. ఓటీపీ వెరిఫై చేసిన వెంటనే మీ కుటుంబానికి సంబంధించిన ఆయుష్మాన్ లబ్ధిదారుల జాబితా మొత్తం స్క్రీన్పై కనిపిస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సిందేంటంటే, ఒక కుటుంబంలో అర్హులైన ప్రతి ఒక్కరికి వేరువేరుగా కార్డుంటుంది. కావలసిన సభ్యుడిని సెలెక్ట్ చేసి డౌన్లోడ్ ఆయుష్మాన్ కార్డ్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తే వెంటనే పీడీఎఫ్ ఫార్మాట్లో కార్డ్ డౌన్లోడ్ అవుతుంది. ఈ పీడీఎఫ్లో మీ పేరు, PMJAY ID, QR code, card validity వంటి ముఖ్యమైన వివరాలు ఉంటాయి. ఆసుపత్రిలో ఈ QR code scan చేసిన వెంటనే మీ అర్హత వెరిఫై అవుతుంది. ఇదే కార్డ్ మీరు ఆయుష్మాన్ భారత్ యాప్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్లో యాప్ ఉంటే ఎప్పుడైనా కార్డ్ చూపించవచ్చు. మొబైల్ లేదా ఇంటర్నెట్ సౌకర్యం లేకపోతే సమీప సిఎస్సి సెంటర్కు లేదా ఎంపానల్డ్ హాస్పిటల్లో ఉన్న ఆయుష్మాన్ మిత్రా డెస్క్కు వెళ్ళొచ్చు. అక్కడ కూడా ఇది పూర్తిగా ఉచితం. ఎవరూ డబ్బులడిగినా అది తప్పు. ఇప్పుడు ముగింపుగా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఆయుష్మాన్ కార్డ్ అనేది కేవలం ఒక కార్డ్ కాదు, ఇది మీ కుటుంబానికి ఆరోగ్య భద్రత.
ఒక్క రూపాయి ఖర్చు లేకుండా లక్షల రూపాయల చికిత్స పొందే అవకాశం. అందుకే ప్రతి అర్హ కుటుంబం తప్పకుండా ఈ కార్డ్ డౌన్‌లోడ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మరొక ముఖ్యమైన స్కీమ్ వివరాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.